హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సజ్జలతో సంకటి అండి. ఇది చాలా హెల్దీ అండి. ఇది పెద్దల నుంచి పిల్లల వరకు అందరూ తినొచ్చు. అది ఎలాగో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. నేను ముందు రోజు నైట్ అండి ఒక గ్లాస్ సజ్జలను తీసుకొని ఇలా వాటర్ వేసి దీనిని బాగా వాష్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఈ సజ్జలలో కొంచెం ఇసుక అలాంటిది ఉంటుంది కనుక బాగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారా, ఇలా వాటర్ వేసినప్పుడు ఈ పైన ఇవంతా తేలుతుందండి కొంచెము. ఇదంతా మనం బాగా వాష్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ఇక్కడ నేను నైట్ అంతా నానబెడుతున్నానండి. మీరు ఒకవేళ డే టైంలో చేసుకోవాలనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇది కనీసం ఆరు నుంచి ఏడు గంటలు బాగా నానాలండి. నెక్స్ట్ డే మార్నింగ్ చూసారుగా ఈ సజ్జలు అనేది బాగా నానిపోయాయి. చూసారుగా అండి, చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు మనం ఈ వాటర్ని వడగట్టుకోవాలి. మళ్ళీ ఇంకోసారి క్లీన్ చేసుకొని తర్వాత ఈ వాటర్ని అంతా ఇలా చిల్లులు గిన్నెలో మొత్తం వంపేసుకోవాలండి. నానిన తర్వాత కూడా వీటిని మళ్ళీ ఒకసారి మనం బాగా వాష్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న వాటర్ని అంతా ఇలా వంపేసుకోవాలి. దీనిని ఆరబెట్టాల్సిన అవసరం లేదండి, ఇలాగే మనం యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక మిక్సీ బౌల్ తీసుకొని ఇందులో కొంచెం కొంచెం వేసుకొని మిక్సీ పట్టాలి. ఇది కొంచెం తడి తడిగా ఉంటే చాలండి, మరి అలానే ఎక్కువ తడి ఉండే అవసరం లేదు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని దీనిని మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఇప్పుడు కొంచెం కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. చూసారుగా, ఈ లెవెల్లో ఉంటే కన్సిస్టెన్సీ సరిపోతుందండి. అలానే దీనిని చాలా మెత్తగా గ్రైండ్ చేయకూడదు, కొంచెం కచ్చాపచ్చాగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం తీసుకున్న సద్దలన్నింటినీ కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. చూసారుగా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఇప్పుడు సంగటి కోసం నేను ఏ గ్లాస్తో అయితే మనం సజ్జలు తీసుకున్నామో ఆ గ్లాస్కి నేను ఒక గ్లాస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటున్నానండి. మూడు గ్లాసుల వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి దీనికి. ఇప్పుడు దీనిని గ్యాస్ పైన పెట్టుకొని ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యే వరకు ఉంచుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో సాల్ట్ వేస్తున్నాను రుచికి సరిపడా. నేను ఈ సంగటిలో పెసల్ని తీసుకుంటున్నానండి. ఒక కప్పు పెసలు యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే సజ్జలు అనేది బాడీకి హీట్ని ఇస్తుందండి. కొంతమందికి పడకపోవచ్చు, అలాంటి వాళ్ళు ఈ పెసల్ని యాడ్ చేసుకొని తినడం వల్ల ఒంటికి చలవ చేస్తుంది. చూసారుగా, ఇలా మొత్తం బాగా బాయిల్ అయ్యే వరకు వీటిని కలుపుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి సజ్జల మిశ్రమాన్ని, అందులో నేను ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ఇలా డైరెక్ట్గా వేయడం వల్ల ఉండగడుతుంది, అందుకోసం కొంచెం బాగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి.
సజ్జలలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది మన ఎముకలకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో సజ్జల్ని మనము అప్పుడప్పుడు తీసుకుంటే చాలా హెల్దీ అండి. రోజు కూడా తీసుకోవచ్చు వీటిని. ఇలా బాగా కలిపేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మన వాటర్ అనేది బాగా బాయిల్ అవుతున్నాయి కదండి, ఆ వాటర్లో వచ్చేసి ఈ పిండిని అంతా మనం యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండగడుతుంది. ఒక తెడ్డు కర్రతో కానీ, లేకపోతే మీ దగ్గర తెడ్డు కర్ర లేకపోతే పెద్ద గరిటతో సహా దీన్ని బాగా కలుపుకోవచ్చండి. వీటిని బాగా కలుపుతూ ఉండాలండి, లేకపోతే ఉండగడుతూనే ఉంటుంది ఇది. దీనిని ఇలా కొద్దిసేపు బాగా కలుపుతూనే ఉండాలండి. ఈ సజ్జలలో వచ్చేసి ట్రిప్టోఫాన్ అమినో యాసిడ్ అనేది ఉంటుందండి. దీని వలన ఇది మనకి ఆకలిని తగ్గిస్తుంది. అందుకోసం బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఈ సజ్జ పిండితో ఇలా సంగటి కానీ, రొట్టె కానీ, లేకపోతే కిచిడి కానీ ఏదైనా తయారు చేసుకొని తినొచ్చండి. చాలా యూజ్ అవుతుంది. ఇలా బాగా కలుపుతూ దీన్ని మనం ఉడికించుకోవాలండి. చూసారుగా, ఇంకా ఈ కన్సిస్టెన్సీ అనేది ఇంకా దగ్గర పడాలి. చూసారుగా అండి, ఇది కొంచెం కొంచెం పొంగడానికి రెడీ అవుతుంది. అంటే ఇది బాగా ఇప్పుడు ఉడకడం స్టార్ట్ అవుతుందండి. ఈ సజ్జల్ని తీసుకోవడం వల్ల మనకి మెటబాలిజం అనేది బాగా జరుగుతుంది. ఈ సజ్జల వల్ల ఊబకాయం అలాంటివన్నీ తగ్గుతాయండి. వీటిని మనం ఇలా కలుపుకోవాలి, లేకపోతే ఇది మనము పొంగిపోతుంది. అడుగంటకుండా ఇలా బాగా కలుపుతూనే ఉండాలండి. ఈ సజ్జలతో పాటు నేను పెసల్ని కూడా యాడ్ చేశాను కదండి. పెసల్లో క్యాలరీలు చాలా తక్కువగా ఉంటుంది, అలాగే ఫైబర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఇది హై బీపీని అదుపులో ఉంచడానికి హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీరు కావాలంటే పెసల్ని కూడా స్కిప్ చేసి అలాగే కూడా మనం ఈ సంగటిని తయారు చేసుకోవచ్చండి. నేను ఎందుకంటే పెసల్ని యాడ్ చేశాను. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఒక్కోసారి ఈ సజ్జల్ని పడవండి. అలాంటి వాళ్ళు ఇలా పెసలు యాడ్ చేసుకొని తినడం వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చూసారు కదండి, మన సంగటి అనేది బాగా ఉడకడం స్టార్ట్ అయిపోయింది, దగ్గర పడిపోయిందండి. దీనిని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఇలాంటి పూర్వకాలం ఆహారాలని మనం అప్పుడప్పుడు వీక్లీ వన్స్ అయినా ట్రై చేస్తూ ఉండాలండి. మన సంగటి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం నాన్ వెజ్తో కానీ, ఏదైనా చట్నీతో కానీ, ఏదైనా కర్రీతో కానీ మనం సర్వ్ చేసుకోవచ్చండి. చూసారుగా, మన సజ్జ సంగటి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.